నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ హ్మ్, ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా వినిపిస్తున్న పదం manifestation.
అవును, manifestation.
మనకు కావాల్సింది ఏదైనా సరే బలంగా కోరుకుంటే చాలు, అది మన దగ్గరకి వచ్చేస్తుంది అని అంటారు. ఇది ఎంతవరకు నిజం?
ఆ ఇక్కడే చాలామంది పొరబడతారు. దీన్ని ఏదో అల్లావుద్దీన్ అద్భుత దీపంలా ఊహించుకుంటారు.
నిజమే.
కాని మన దగ్గరున్న సోర్స్ ప్రకారం ఇది కేవలం కోనుకోవడం కాదు, అంతకంటే చాలా లోతైనది. మన ఆలోచనలు, మన నమ్మకాలు, కరెక్ట్.
ఇంకా మన చర్యలు.
ఈ మూడింటిని ఒకే లైన్లోకి తీసుకురావడం. అప్పుడే మనం కోరుకున్నది వాస్తవంగా మారుతుందనమాట.
సరిగ్గా చెప్పారు. సరే, దీన్ని ఇంకాస్త సులభంగా అర్థం చేసుకోవడానికి మన సోర్సులో కొన్ని మంచి ఉదాహరణలున్నాయి.
ఉన్నాయి.
అందులో మొదటిది నా ఫేవరెట్, ఎందుకంటే ఇది దాదాపు మనందరికీ జరిగే ఉంటుంది.
ఏ.
The red car effect అంటారు.
ఆ రెడ్ కార్ ఎఫెక్ట్, అవును.
ఉదాహరణకు మనం ఒక ఎర్ర కారు కొనాలని బలంగా అనుకున్నామనుకోండి. అప్పటినుంచి ఏమవుతుంది?
మనకు ఎక్కడ చూసినా అవే కనిపిస్తాయి.
ఖచ్చితంగా. రోడ్డు మీద, పార్కింగ్లో, పక్క వీధిలో అంతటా అవే ఎర్ర కార్లు. అంటే రాత్రికి రాత్రే కొత్త కార్లు రోడ్ల మీదకొచ్చేశాయా?
లేదు లేదు, ఆ కార్లు ఎప్పుడూ అక్కడే ఉన్నాయి. ఇక్కడ మన మెదడు చాలా తెలివిగా పనిచేస్తోంది. సోర్స్ ప్రకారం మన బ్రెయిన్లో రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ అని ఒకటుంటుంది.
Reticular activating system.
అవును, దాన్ని మనం ఒక ఫిల్టర్లాగా అనుకోవచ్చు. మన చుట్టూ ఉన్న లక్షల విషయాల్లో దేన్ని పట్టించుకోవాలి, దేన్ని వదిలేయాలి అని అదే నిర్ణయిస్తుంది.
ఓకే.
మనం ఒక ఎర్ర కారు మీద దృష్టి పెట్టినప్పుడు ఆ సిస్టమ్కి ఒక కమాండ్ ఇస్తున్నాం. హే, ఇకపై ఎర్ర కార్లు నాకు ముఖ్యం, వాటిని నాకు చూపించు అని.
వావ్! అంటే మన మెదడులోని గూగుల్ సెర్చ్ ఇంజిన్ని మనం ట్యూన్ చేస్తున్నామన్నమాట.
ఎగ్జాక్ట్లీ. సో మేనిఫెస్టేషన్కు దీన్ని కనెక్ట్ చేస్తే, మనం ఒక లక్ష్యం మీద దృష్టి సారించినప్పుడు మన మెదడు దానికి సంబంధించిన అవకాశాలను ఫిల్టర్ చేసి మన ముందుకు తెస్తుంది.
అవి అంతకుముందు కూడా మన చుట్టూనే ఉన్నా మనకు కనిపించవు.
కనిపించవు.
ఎందుకంటే మన ఫిల్టర్ వాటిని బ్లాక్ చేసింది.
చాలా లాజికల్గా ఉంది, సైంటిఫిక్గా కూడా అనిపిస్తోంది. కానీ రెండో ఉదాహరణ కొంచెం మ్, విచిత్రంగా ఉంటుంది.
అవును, స్నేహితుడి గురించి కదా?
అదే.
చాలా ఏళ్లుగా మాట్లాడని ఒక పాత స్నేహితుడు గుర్తొస్తాడు. వాళ్ల గురించి మనం చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాం.
ఆ వెంటనే వాళ్ళ నుంచి ఫోన్ వస్తోంది.
సరిగ్గా అదే. వాళ్ల నుంచి ఫోన్ కాల్ గాని మెసేజ్ గాని వస్తోంది. ఇది కేవలం యాదృచ్ఛికమా, లేక దీని వెనుక కూడా ఏదైనా కారణముందా?
ఆ ఇక్కడ సోర్స్ కొంచెం ఫిలోసాఫికల్ టర్న్ తీసుకుంటోంది. మన ఆలోచనలకు ఒక రకమైన ఎనర్జీ, లేదా వైబ్రేషన్ ఉంటుందని సూచిస్తోంది.
వైబ్రేషన్.
అవును. అయితే సోర్స్ కూడా దీన్ని సైంటిఫిక్ ఫ్యాక్ట్ అని చెప్పడం లేదు. దీన్ని ఒక ఐడియాగా చూడాలి. మనం ఒకరి గురించి చాలా గాఢంగా ఆలోచించినప్పుడు ఆ ఎనర్జీ ఏదో ఒక రూపంలో వాళ్లకు చేరుతుందని.
అది వాళ్లను మనల్ని కాంటాక్ట్ చేసేలా ప్రేరేపిస్తుందని అంటారా?
బహుశా. ఇది నిరూపించలేనిది, కాని చాలా మందికి అనుభవమయ్యే విషయం. అంటే మన ఆలోచనలకు మనపైనే కాదు, బయట ప్రపంచంపైన కూడా ప్రభావం చూపే శక్తి ఉండొచ్చు అనడానికి ఇదొక చిన్న ఉదాహరణ అన్నమాట.
ఇంట్రెస్టింగ్. సరే, ఇప్పుడు మూడవ ఉదాహరణకు వద్దాం. ఇది చాలా ప్రాక్టికల్. Job interview.
ఓ, ఇది బెస్ట్ ఎగ్జాంపుల్.
ఇద్దరు వ్యక్తులున్నారనుకుందాం. ఇద్దరికీ ఒకే క్వాలిఫికేషన్స్, ఒకే జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్తున్నారు. మొదటి వ్యక్తి, వ్యక్తి ఏ, నాకు ఈ జాబ్ రాదేమో అని భయంతో వెళ్తాడు.
చాలా నెగటివ్గా.
రెండో వ్యక్తి, వ్యక్తి బి, ఈ జాబ్ నాదే, నేను ఖచ్చితంగా బాగా చేస్తాను అని పూర్తి నమ్మకంతో వెళ్తాడు. ఏం జరగవచ్చు?
దాదాపు అన్నిసార్లు వ్యక్తి బీకే ఉద్యోగమొస్తుంది. ఎందుకంటే అతని పాజిటివ్ ఆలోచనలు కేవలం తలలోనే ఉండిపోయేలేదు, అవి అతని ప్రవర్తనగా మారాయి.
అంటే అతని బాడీ లాంగ్వేజ్లో కనిపిస్తోంది.
ఖచ్చితంగా. అతని నడకలో, అతను కళ్లలోకి చూసి మాట్లాడటంలో, అతని సమాధానాల్లో ఆ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. అతనొక సొల్యూషన్లాగా కనిపిస్తాడు.
మరి వ్యక్తి ఏ పరిస్థితి?
దానికి పూర్తి వ్యతిరేకం. అతని నెగటివ్ ఆలోచనలు అతనిలో భయాన్ని నింపుతాయి. అతను తడబడతాడు, అతని మాటల్లో బలముండదు, అతను ఒక సమస్యలా కనిపిస్తాడు.
అంటే ఇక్కడ మ్యాజిక్ అంతా మన మైండ్ సెట్ మన చర్యల్ని ఎలా ప్రభావితం చేస్తుందనే దానిలోనే ఉంది కదా?
సరిగ్గా చెప్పారు. అది ఒక సెల్ఫ్ ఫుల్ఫిల్లింగ్ ప్రాఫెసీ. మనం ఏది నమ్ముతామో మన చర్యల ద్వారా దాన్ని నిజం చేసుకుంటాం.
ఓకే, ఇదంతా వింటుంటే ఇది కేవలం positive thinking మాత్రమే కాదనిపిస్తోంది. మరలాంటప్పుడు నాకు కోటీశ్వరుడు అవ్వాలని ఉంది అని రోజూ అనుకుంటే సరిపోతుందా?
ఆ ఇక్కడే అసలు విషయముంది. అందుకే మన సోర్స్ దీన్ని ఒక మూడు దశల ప్రక్రియగా వివరిస్తోంది.
మూడు దశలా?
అవును, కేవలం కలలు కనడం కాదు, ఒక పద్ధతి ప్రకారం పనిచేయడం. మొదటిది ఆస్క్, అంటే అడగడం.
అడగడమంటే?
మనకు ఏం కావాలో చాలా స్పష్టంగా, నిర్దిష్టంగా అడగాలి. నాకు డబ్బు కావాలి అని కాదు, నాకు ఫలానా తేదీ కల్లా ఫలానా వ్యాపారం ద్వారా పది లక్షల రూపాయల లాభం కావాలి అని అడగాలి.
అంటే మనం ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఏదైనా ఫుడ్ తీసుకురండి అని చెప్పినట్టు కాకుండా నాకు పనీర్ బటర్ మసాలా కావాలి అని స్పష్టంగా ఆర్డర్ ఇవ్వటం లాంటిది.
Perfect analogy. విశ్వానికి మనం స్పష్టమైన ఆర్డర్ ఇవ్వాలి. ఇక రెండవ దశ, ఇది చాలా కష్టమైనది. బిలీవ్, నమ్మడం.
మనం కోరుకున్నది మనకు దక్కుతుందని నమ్మడం. కాని ఇక్కడే నాకొక ప్రశ్న వస్తుంది. నమ్మితే సరిపోతుందా?
చాలామంది చాలా నమ్ముతారు, కానీ జరగవు గదా.
చాలా మంచి ప్రశ్న. సోర్స్ ప్రకారం ఇక్కడ నమ్మడం అంటే గుడ్డి నమ్మకం కాదు. మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న నెగటివ్ నమ్మకాలను తీసేయడం.
ఉదాహరణకి?
ఉదాహరణకి, ఒకరు నేను కోటీశ్వరుణ్ణి అవ్వాలి అని అనుకుంటున్నా, అతని లోపల డబ్బు సంపాదించడం చాలా కష్టం, లేదా నేను దానికి అర్హుడిని కాను అనే నమ్మకాలు బలంగా ఉంటే,
అది కార్లు ఒకేసారి యాక్సిలరేటర్, బ్రేక్ రెండూ నొక్కినట్టవుతుంది.
ఎగ్జాక్ట్లీ, బండి ముందుకు కదలదు. కాబట్టి నమ్మడం అంటే ఆ అంతర్గత సంఘర్షణను పరిష్కరించుకుని మనం దానికి అర్హులమని మనల్ని మనం నమ్మించడం.
అర్థమైంది. ఆలోచనలకు, లోతైన నమ్మకాలకు మధ్య గొడవ ఉండకూడదు. ఇక మూడోది.
మూడోది అత్యంత ముఖ్యమైనది.
రిసీవ్.
స్వీకరించడం.
స్వీకరించడం.
అయితే సోర్స్ ఇక్కడ ఒక ముఖ్యమైన మాట చెబుతుంది. ఆ లక్ష్యం కోసం పనిచేస్తూ స్వీకరించాలి.
ఆ, అంటే ఇది మళ్ళీ సోఫాలో కూర్చునే వ్యవహారం కాదు, యాక్షన్ తీసుకోవాలి.
ఖచ్చితంగా. ఈ మూడో దశ లేకపోతే మొదటి రెండూ వేస్ట్. మనం ఉద్యోగం కావాలని కోరుకుని ఆస్క్, అది వస్తుందని నమ్మి, తర్వాత జాబ్ సైట్స్ చూడకుండా, రెజ్యూమే పంపకుండా ఇంట్లో కూర్చుంటే ఏమొస్తుంది?
ఏమి రాదు.
స్వీకరించడం అంటే పని చెయ్యడం. మనం పనిచేస్తున్నప్పుడు మన రెడ్ కార్ ఎఫెక్ట్ ద్వారా కనిపించే అవకాశాలను అందిపుచ్చుకోవడం.
అంటే విశ్వం మనకు అవకాశాలను తలుపు దగ్గరికి తెస్తుంది. తలుపు తీయాల్సింది మనమే. ఆ తలుపు తీయడమే పని.
సరిగ్గా అదే. ఆలోచన, నమ్మకం, చర్య, ఈ మూడింటి కలయికే manifestation. ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా ఫలితం ఉండదు.
కాబట్టి అంతిమంగా మనం గ్రహించాల్సింది ఏమిటంటే, manifestation అనేది మాయ కాదు. అది మన ఆలోచనలను, నమ్మకాలను, చర్యలను ఒకే దిశలో పెట్టే ఒక చురుకైన జీవన విధానం.
ఖచ్చితంగా. అయితే ఇక్కడ శ్రోతల ఆలోచించడానికి ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. సోర్స్ చివరి దశగా స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి అని చెప్తోంది కదా?
అవును.
మరి స్వీకరించడానికి సిద్ధంగా ఉండటమంటే నిజంగా అర్థమేమిటి? కేవలం అవకాశాలను గమనించడమా, లేక మనం కోరుకున్న విజయం మనకు దక్కినప్పుడు దాన్ని నిలుపుకోకుండా మనల్ని మనమే అడ్డుకునే అంతర్గత అడ్డంకులుంటాయా?
అంటే నేను దీనికి అర్హుడిని కాదేమో అనే ఫీలింగ్ లాంటిదా? Impostor syndrome?
సరిగ్గా అదే. ఈ విజయం నాది కాదు, ఇది కేవలం లక్ అని అనుకోవడం. ఈ అంతర్గత అవరోధాలను అధిగమించడం కూడా స్వీకరించడంలో భాగమేనా? విజయాన్ని అందుకోవడమే కాదు, దాన్ని నిలుపుకునే మానసిక శక్తిని పెంచుకోవడం కూడా మేనిఫెస్టేషన్లో ఒక భాగం కాదా? దీని గురించి ఆలోచించాలి.